రణపాల మొక్క శాస్త్రీయ నామం బ్రయోఫిలం పినటం. అందం కోసం ఆరుబయట పెంచే ఈ మొక్కలో ఎన్నో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ మొక్కలో అనేక anti bacterial, anti fungal, anti viral లక్షణాలు మెండుగా ఉన్నాయి. రణపాల శాస్త్రీయ మొక్క ఆకులు కాస్త మందంగా ఉంటాయి. తింటే వగరు, పులుపుగా అనిపిస్తాయి. రణపాల ఆకులు కిడ్నీల సమస్యలు, కిడ్నీ స్టోన్లు ఉన్నవారికి ఎంతగానో మేలు చేస్తాయి. ఈ ఆకులను రోజూ ఉదయం, సాయంత్రం రెండు చొప్పున తినాలి. లేదా ఉదయం ఆకుల కషాయాన్ని యాభై మిల్లీలీటర్లు లేదా టీ గ్లాస్ మోతాదులో తాగవచ్చు. దీంతో కిడ్నీలు, బ్లాడర్లో ఉండే స్టోన్లు కరిగిపోతాయి. రణపాల ఆకులను రోజు మార్చి రోజు తింటే రక్తంలోని క్రియాటిన్ లెవెల్స్ తగ్గుతాయి. ఇది డయాలసిస్ రోగులకు మేలు చేస్తుంది. మూత్రపిండాల పనితీరు మెరుగుపడుతుంది. రోజూ ఉదయం, సాయంత్రం ఈ ఆకులను రెండు చొప్పున తింటుంటే డయాబెటిస్ తగ్గుతుంది. షుగర్ లెవెల్స్ అదుపులో ఉండటంలో సహాయం చేస్తుంది. రణపాల ఆకులను తినడం ద్వారా జీర్ణాశయంలోని అల్సర్లు తగ్గుతాయి. అజీర్ణం, మలబద్ధకం సమస్యలను తగ్గించడంలో సహాయం చేస్తుంది. జలుబు, దగ్గు, విరేచనాలను నయం చేసే గుణాలు ఈ ఆకుల్లో ఉంటాయి. ఈ ఆకుల్లో యాంటీ పైరెటిక్ లక్షణాలు ఉంటాయి. అందువల్ల మలేరియా, టైఫాయిడ్ జ్వరాలు వచ్చిన వారు తీసుకుంటే ఉపయోగం ఉంటుంది. రణపాల ఆకులను తినడం వల్ల హైబీపీ తగ్గుతుంది. గుండె ఆరోగ్యంగా ఉంటుంది. మూత్రంలో రక్తం, చీము వంటి సమస్యలు తగ్గుతాయి. ఈ ఆకులను రోజు తింటే జుట్టు రాలడం తగ్గుతుంది. తెల్ల వెంట్రుకలు రావడం ఆగడం కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. రణపాల ఆకులను తీసుకోవడము వలన కొవ్వుగడ్డలు, వేడి కురుపులు తగ్గుతాయి. శరీరంలో వాపులు తగ్గుతాయి. కామెర్లు ఉన్నవారు ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ఈ ఆకుల రసాన్ని యాభై మిల్లీలీటర్లు లేదా చిన్న టీ గ్లాస్ మోతాదులో తీసుకోవాలి. దీంతో వ్యాధి నయం అవ్వడంలో సహాయం చేస్తుంది. రణపాల ఆకుల రసం ఒక్క చుక్కను చెవిలో వేస్తే చెవిపోటు తగ్గడంలో సహాయం చేస్తుంది. రణపాల ఆకులను పేస్ట్లా చేసి నుదుటిపై పట్టీలా వేయడం వల్ల తలనొప్పి తగ్గడంలో సహాయం చేస్తుంది. నోట్: ఈ కథనం వైద్య నిపుణుల సూచనలు మరియు ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న అంశాల ఆధారంగా రూపొందించబడింది.